పేద, బడుగు, బలహీన వర్గాల ఆశాజ్యోతి, రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ జన్మదిన వేడుకలను కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని పెర్కపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు కాశవేణి రవీందర్ ఆధ్వర్యంలో గురువారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు ముత్యాల మల్లేష్ యాదవ్ హాజరై కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మల్లేష్ యాదవ్ మాట్లాడుతూ, మంత్రి పొన్నం ప్రభాకర్ ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, భవిష్యత్తులో మరెంతో ఉన్నత పదవులు పొందాలని ఆకాంక్షించారు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా హుస్నాబాద్ నియోజకవర్గాన్ని అభివృద్ధిలో మంత్రి పరుగులు పెట్టిస్తున్నారని అన్నారు. నిత్యం ప్రజాసేవలో నిమగ్నమవుతూ రాష్ట్ర అభివృద్ధికి పాటుపడడంలో భగవంతుడు వారికి సంపూర్ణ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని వారు కోరారు. పెరకపల్లి గ్రామానికి రెండు బ్రిడ్జిల నిర్మాణానికి గాను 7 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసి ఈ ప్రాంత ప్రజల ఆకాంక్షను నెరవేర్చారని మంత్రికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కానుకగంటి భిక్షపతి, కనకయ్య, శంకరయ్య, ఈశ్వరయ్య, వెంకటయ్య, శ్రీనివాస్, ఓదేలు, రాధవ్వ, వనజ, లక్ష్మి, రజిత, లావణ్య, శ్రీలత, కనకలక్ష్మి, కవిత, మదరమ్మ, స్వప్న, వనిత, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
సైదాపూర్ మండలం పెరకపల్లి గ్రామంలో రాష్ట్ర రవాణా మంత్రివర్యులు, బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి బర్త్డే వేడుకను వైభవంగా జరిపించడం జరిగింది. ఎందుకంటే మా ఊరికి మండలంలోనే అత్యధిక నిధులు కేటాయించి మా ఊరి అభివృద్ధిలో ఎంతో క్రియాశీలకమైనటువంటి పాత్ర మాకు ఇవ్వడం జరిగింది. కాబట్టి మా గ్రామస్తులందరూ కలిసి కూడా ఇలా ప్రభాకర్ అన్న గారి బర్త్డేను వైభవంగా జరిపించాలనేటువంటి ఉద్దేశంతో అధిక సంఖ్యలో గ్రామస్తులు, మహిళలు మరియు మా కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా తరలివచ్చి వైభవంగా జరిపించడం జరిగింది. భవిష్యత్తులో ప్రభాకర్ అన్న కూడా మంచి ఆ భగవంతుడు మంచి ఆరోగ్యాన్ని, అష్ట ఐశ్వర్యాలను ఇచ్చి మా నియోజకవర్గ అభివృద్ధికి మరిన్ని ఇంకా సేవలు అందించే విధంగా ఆ భగవంతుడు ఆయన్ను ఆరోగ్యంగా చూడాలని ఆ భగవంతుడిని వేడుకోవడం జరిగింది. అంతేకాకుండా ఇక మాకు ఇందిరమ్మ ఇండ్లు కానీ, లేకపోతే మాకు చాలా రోజుల నుంచి వెళ్ళి ఈ భూ సమస్యలు మా గ్రామంలో ఎక్కువ ఉండడం జరిగింది. దాన్ని మా సైదాపూర్ మండలిని పైలట్ ప్రాజెక్టుగా తీసుకోవడం చేర్చినందుకు మా మంత్రివర్యులకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. రానున్న రోజుల్లో మళ్ళీ ఈ 5 సంవత్సరాల కాలంలో మా గ్రామాల్లో ఎటువంటి సమస్యలు లేకుండా తీర్చిదిద్దేందుకు మంత్రివర్యులు కృషి చేస్తున్నారు కాబట్టి వారికి మరొకసారి మా గ్రామస్తుల తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
పెరికపల్లి గ్రామంలో భారీ ఎత్తున మంత్రి పొన్నం ప్రభాకర్ గారి బర్త్డే సంబరాలు ఘనంగా జరుపుకున్నారు. మహిళలు అందరు కార్యకర్తలతోటి ఘనంగా జరుపుకున్నారు. ఎందుకంటే ఇటీవలే మొన్న శంకుస్థాపన చేశారు. 7 కోట్ల పైగా రెండు బ్రిడ్జిలకు కానీ చేశారు. వారికి సుత ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ కోరుకుంటున్నాను.
ఓకే. పెరకపల్లి గ్రామంలో పొన్నం ప్రభాకర్ గారి పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి అందరి సమక్షంలో ఆడోళ్ళు మగోళ్ళు అనకుండా అందరం బాగా ఘనంగా నిర్వహించినాం. ఆయనకు ఈ మా రోడ్ల కొరకు ఇదివరకు ఎన్నిసార్లు వచ్చిన రాజకీయ నాయకులు కూడా ఏం పని చేయకుండా పోయారు. ఈయన వచ్చిన కాడికి మాకు 7 కోట్ల నిధులతోటి రెండు రోడ్లకు బ్రిడ్జి శాంక్షన్ చేసిండు. అందుకొరకు ఆయనకు మేము రుణపడి ఉన్నాము. అదేవిధంగా మాకు ఈ సైదాపూర్ మన హుజురాబాద్ నుండి హుస్నాబాద్ పోవడానికి బస్ సౌకర్యం బాగాలేదు. ఆ బస్ సౌకర్యం జర కల్పించాలని మనవి చేసుకుంటున్నాం.